అమ్మా, ఎప్- ఎప్పుడు ఇప్పుడే వచ్చినాయా నీళ్ళు?
ఇవాళే వచ్చినాయండి, ఇవాళే వచ్చినాయి.
సార్
మూడు రోజులు నాలుగు రోజుల నుంచి ఆదివారం నుంచి మాకు ఏం అందుబాటులో లేవు.
అమ్మా,
ఇక్కడ కానీ ఎంకేబీ స్కూల్ ఎదురు సందులో కానీ ఏమి లేవు. అక్కడ ఏమి లేదని ఇక్కడ చర్చి దగ్గరికి మేము వచ్చాం వచ్చాం కొట్టుకుపోయినాయండి, అంతా అనుకోకుండా అయిపోయింది.
చర్చి దగ్గరికి వచ్చారా? సో సామాన్ అంతా ఇంట్లో కొట్టుకుపోయింది, తగ్గుముఖం పట్టింది వరద, ఎట్లా ఉంది?
ఆ! ప్రస్తుతానికి పర్వాలేదండి. తగ్గు ఇంకా పూర్తిగా ఇదవ్వలేదు. ఇంకా అయితే బావుంటుంది. సాయంత్రం కల్లా అవుతుందేమో అని మేము చూస్తున్నాము. మె మెయిన్‌గా మనకి కరెంట్ ఒకటి పునరుద్ధీకరిస్తే జనాలు ఎక్కడికి వెళ్ళకుండా ఉంటారు. సో, దానివల్ల జనాలకి ఇదవుతుంది. సో, ఆల్రెడీ నేను చూసొచ్చాను. అంబులెన్స్‌లో ఒక ఇది వాటర్ అయ్యి తీసుకొచ్చారు ఒక ఇరవయో, ముప్పయో. ఇదంతా క్లీన్ చేస్తామని చెప్తున్నారు.
సో వరద ఒక దిక్కు అయితే మాత్రం మళ్ళీ వరద బురదను తీయడం కూడా అది పెద్ద టాస్క్ అనుకోవచ్చు.
ఆ! టాస్కే దానికి కూడా ఒక పదివేల మంది ఎంతమందో క్లీనర్స్‌ని తీసుకొచ్చారని చెప్పి చెప్పారు యూపీ నుంచి.
ఎందుకంటే సో
ఆల్రెడీ అక్కడ కూడా జరుగుతుంది. సో, మేము అనుకోవడం ఏంటంటే ఈ రెండు రోజుల్లో కొద్దిగా ఇదవుతుందని చెప్పి ఇది అనుకుంటున్నాం. సో
సో ఇల్లు మొత్తం పూర్తిగా మునిగిందా సార్ కింద?
ఆ! కొద్దిగా లోపలికి వచ్చేయండి అందరికీ.
ఇల్లు మొత్తం రెండు అడుగులే.
ఈ రోడ్లో అందరికీ లోపలికి వచ్చేసాయి. అందరికీ ఈ టూ డే నిన్న ఈవినింగ్ నుంచి కొద్దిగా రికవరీ అయ్యింది. వాటర్ బయటకు వెళ్ళింది. అందరూ క్లీన్ చేసుకుంటున్నారు. హ్మ్. ఓకే.
సో సో ఇట్లా అయింది.
ఇది చాలా కష్టంగా ఉందండి. అది వాటర్ లెవెల్ పైదాకా వచ్చినాయి. మా చిన్నపిల్లోడు ఉన్నాడు, వాడిని తీసుకుని పైన రాత్రి రెండు రాత్రులు ఇక్కడే ఉన్నాం. నిన్న రాత్రే మేము మళ్ళీ వేరే చోటికి వెళ్ళామండి, మా చుట్టాల దగ్గర. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మరీ బతకాల్సి వచ్చింది. ఇక్కడంతా బురద, ఎంత బురద అంటే మొత్తం బురద వచ్చింది. ఇంకా అధికారం కొంచెం ఏమన్నా సహాయం చేస్తే దాన్ని బట్టి మేము.
సో అదే ప్రభుత్వం చెప్తుంది చా కొంతమందిని ఆ, ఈ బురదలు క్లీన్ చేయడానికి, వీటిని క్లీన్ చేయడానికి. సో ఇక్కడికి ఎవరన్నా వచ్చారా?
ఇప్పుడు దాకా ఎవరు రాలేదండి. మేమే ఇప్పుడు బిందెలతో నీళ్ళు తెచ్చుకొని పోసుకుంటున్నాం. ఇప్పుడు ప్రాథమికంగా కొంచెం అంతా క్లీన్ చేసుకుంటున్నాం. చాలా కష్టంగా ఉంది. ఎవరన్నా సహాయం చేయడానికి వస్తే చాలా మంచిదని.
సో ఇంట్లో మీరు ఎంతమంది ఉండేవాళ్ళు?
మేము ముగ్గురు అండి. నేను, చిన్న బాబు, ఒక సంవత్సరం లోపల బాబు ఉన్నాడు. తర్వాత మా వైఫ్. వాళ్ళందరూ ఇంకా భుజాల మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళామండి. ఇంకా చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు వేరే చోట కొద్ది సురక్షిత ప్రాంతంలో పెట్టాము. ఇంకా తీసుకొచ్చి మళ్ళీ ఇంకా బాగా పెట్టాలి. ఇప్పుడు ఈ వర్ష వాటరు ఇంకా మళ్ళీ జ్వరాలు, ఆల్రెడీ జ్వరం వచ్చే ఉంది. దానికోసం చాలా జ తీసుకుంటున్నాం సహాయం.
వరద ఆదివారం నుంచి ఇట్లే ఉందా?
ఆదివారం ఉదయం పది గంటల నుండి వచ్చింది నాన్న. నిన్నటి నుండి కొద్దిగా తగ్గుముఖం పట్టింది. ఎర్రగా
సహాయ సహకారాలు అందుతున్నాయమ్మా మీకు అన్ని కూడా?
ఎవరికి తోసింది వాళ్ళు పెడుతున్నారు నాన్న, పెట్టలేదు అంటానికి లేదు. ఎవరికి కలిగింది వాళ్ళు పెడుతున్నారు. అందరూ మనకు నచ్చినట్టు పెట్టరు కదమ్మా. అలాగా
సో ఈ ఉగ్ర రూపానికి ఏంది కారణం అంటారు?
అందరూ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు చేతులు మారి ఎక్కడికక్కడ తవ్వి బిల్డింగులు కట్టేసుకొని రోడ్లు తెగేసారు. నాడు గవర్నమెంట్ కట్ట కట్టినప్పుడు లేదు అది, దానివల్ల ఈ పిత్రం అంతా.
సో ఈ వరద మీ మీరు ఎ- ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నాన్న నేను ముప్పై ఎనిమిదేళ్ళు రెండు వే నేను ఎనభై నాలుగులో వచ్చే ఇక్కడికి.
ఓకే.
నా పెద్ద కొడుకు ఎనభై ఆరులో పుట్టినప్పుడు వచ్చింది, మాకు వరద రాలా. మా ఆయన పుట్టినప్పుడు వచ్చిందంట వరద. మా ఆయనకి యాభై ఎనిమిదేళ్ళు.
ఇదే మేము చూడటం. శాంతం అసలు నిజంగా లేనోడు ఎప్పుడు పోతాడు, ఉన్న వాళ్ళు కూడా పోయారు నన్ను. ఇదే రావటం వరద ఎప్పుడు వస్తుంది. సింగనాకు రెండు వేల నాలుగులో వచ్చింది, రెండు వేల ఎనిమిదిలో వచ్చింది, వైఎస్ రాజశేఖరరావు గారు చనిపోయినప్పుడు వచ్చింది. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే తను తవ్వటం వచ్చింది మాకు. కట్ట బారు బారు తవ్వేశారు, దానివల్ల కొట్టుకొచ్చింది. ఒకవేళ ఇంత జరిగేది కాదేమో కట్ట తవ్వకపోతే. కట్ట తవ్వటం
సో బురద మొత్తం కూడా ఇంట్లో ఉన్నది మొత్తం క్లీన్ చేస్తున్నారమ్మా?
క్లీన్ చేశాను మూడు రోజులు ఉండి అదే కొంచెం తగ్గితే కడగటం, కొంచెం తగ్గితే కడగటం, కడుక్కోతున్నాం. మరి ఎక్కడ గంగ తెచ్చి కడుగుతాం? మోటార్లు వేయరు, గవర్నమెంట్ నీళ్ళు మట్టుగా ఎంతకైనా సప్లై చేస్తుంది. అందుకని ఈ బురద నీళ్ళు ఎట్టే కడిగేసుకుంటున్నాం. వాళ్ళ మట్టుకు ఇబ్బంది పెట్టేది లేదు, వాళ్ళ మట్టుకు ఏం చేస్తాను? ఆ నాయకుడు చేయలే, ఈ నాయకుడు చేయలేని మనం తిట్టడం అనవసరం. మనకి ప్రకృతి రూపంలో ఈ తల్లి వచ్చింది, ప్రజలు కూడా ధర్మంగా చేయలే, ఎక్కడికక్కడ ఎవరికి తోసినట్టు వాళ్ళు అక్కడ నష్టపరచడం, ఇక్కడ నష్టం జరిగింది. చెప్పలేదు నాయకులని మనం తిట్టడం తప్పు. మరి నాకు తెలిసిన నీతి అది. నేను చూస్తున్నా, నేను ఇది ఇలాంటి వరదలు ఏ పది వరదలు చూసా మన దేశానికి ఎక్కడెక్కడో, కానీ మాకు ప్రతి సంవత్సరం వచ్చిన ఇంత పాపం జరగదు. ఇదే జరగటం. నా పెద్ద కొడుకు ఎనభై ఆరులో పుట్టినప్పుడు వచ్చింది, ఎనభై నాలుగులో వచ్చింది, ఎనభై ఎనిమిదిలో వచ్చింది, ఎనభై తొమ్మిదిలో వైఎస్ఆర్ చచ్చిపోయినప్పుడు వచ్చింది. ఎంత రాల, కొంచెం ఒక రెండు మెట్లు రావటం వెళ్ళిపోవడం. అప్పుడు కూడా మా పురిల్లే, ఈ సంవత్సరమే కట్టాము ఇల్లు మేము.
ఎప్పుడు వచ్చింది వరద లోపల దాకా?
ఆదివారం నుంచి ఆదివారం నుంచి ఇవాళ దాకా ఉంది వరద, అంతే.
సో మొత్తం మునిగిందామా మొత్తము?
మొత్తం మునిగింది, ఏం లేదు, వండుకోనాక కూడా ఏటి లేదు.
సో మీరు ఒక్కరే అమ్మా? మీరు ఒక్కరేనా?
ఒక్కదాన్నే ఉంటానండి, ఎవరు లేరు నాకు.
అయ్యో,
పని చేసుకుంటాను అంటే పని చేసుకుని అన్ని సంపాదించుకోను, ఎవరు లేరు నాకు. ఓ పిల్లోడు పిల్లోడు చచ్చిపోండు, పిల్లోడిని చంపేశారు బలిని.
ఏడు ఏడవద్దు ఏడవద్దు.
ఆ పిల్లోడు చచ్చిపోతే ఒక్కదాన్ని ఉన్నాను తూర్పు నుంచి వచ్చి.
సో అంటే ఇప్పుడు ఏమైనా వాటర్ ప్యాకెట్లు అవన్నీ ఇచ్చిరామా మొత్తం?
నాకు ఇప్పుడు కొంచెం ఏట ఇవ్వలేదు, అలాగే ఉన్నాను. ఇదిగో మూడు రోజులు అదిగో పెట్టింది అన్నం. వాళ్ళు కూడా నేరు వెళ్ళిపోండ్రు, నీళ్ళు ముంచేసిందని. అందుకే ఇవాళ ఎంత ఇందులోకి వచ్చేసాను నేను, ఇంకెందుకని.
సో ఎట్లా ఉంటారు ఇక్కడ? ఎందుకంటే మొత్తం కూడా బురద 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 అయిపోయింది.
మరి ఏం చేయాలో ఎలాగో అందరిని కొంచెం ఈ అబ్బాయిని బతిమాలుతాను, కొంచెం కడిగి పెట్టమని.
ఆదివారం ఉదయం తొమ్మిదింటి కాడ నుంచి కొంచెం నీళ్ళు సడన్గా రావటం మొదలైందండి. కనీసం ఇంట్లో నుంచి బయటకు వచ్చే ఇది కూడా లేకుండా మొత్తం అంతా మునిగిపోయినాయి. డాక్యుమెంట్స్ తడిసిపోయినాయి, బీరువా తాళాలు పోయినాయి, బండి తాళాలు బండి లోపల నీళ్ళలో మునిగిపోతుందంటే బండి సామాన్లు మొత్తం కొట్టుకుపోయినాయి. ఆల్రెడీ తలుపులు కూడా వేయలేదు, మొత్తం అన్నీ కొట్టుకుపోయినాయి. బీరువాలేమో తాళాలు పోయినాయి, అది బీరువా తాళం వేసాం కానీ తాళం లోపల డాక్యుమెంట్స్ అవన్నీ తడిసిపోయినాయి. ఇప్పుడు మరి మీ ప్ర ప్రభుత్వం ఏదన్నా ఆదుకోకపోతే ఇప్పుడు చాలా నష్టం. ఫ్రిడ్జ్లు అవన్నీ మొత్తం నాశనం అయిపోయినాయండి.
కనీసం మరి ఏదన్నా స్పందించి మరి మాలాంటి వాళ్ళకి ఈ సందులో కనీసం మెయిన్ రోడ్లకి వెళ్తున్నాయి కానీ ఈ సందుల్లోకి ఎవరు రాలే. కనీసం నాలుగు రోజుల నుంచి ఫుడ్డు లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. ఆ పక్కన బిల్డింగ్ ఆంటీ వాళ్ళు పాపం మొన్నటిదాకా వాళ్ళు నిన్నటిదాకా వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నీళ్ళు లేక వాళ్ళ అబ్బాయి వాళ్ళు రమ్మంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి మేము అసలు అంత మట్టుకి అసలు ఏమీ తినలేదు, తాగలేదు. ఇక ఇవన్నీ కడుగుదాం, నీళ్లు తగ్గినాయి అని గదులు కడుగుదామని వచ్చామన్నమాట. కనీసం మీరు స్పందించి ఏదన్నా ఆదుకోకపోతే మరి చాలా ఇబ్బంది పడుతున్నామండి. కనీసం నాలుగు రోజుల నుంచి నేను గ్యాస్ కంపెనీలో పనిచేస్తానండి. మాకు వచ్చేది అంతంత మాత్రం, కనీసం జీతం ఉండదు, ఏముండదు, పై డబ్బులు ఏమో వస్తాయి. అదైనా ఒక ఏడెనిమిది వందలు వస్తాయి రోజుకి. అవి వచ్చాయి ఆల్రెడీ పిల్లలకి వీళ్ళకి సరిపోతుంది. మాకు ఇద్దరు పిల్లలు, ఆ పిల్లల్నేమో నిన్న కొద్దిగా నీళ్ళు తగ్గినాయి అని ఊరు పంపించాం. అది కొంచెం మీరు చూడాలి, కొద్దిగా ప్రభుత్వం ఏదన్నా స్పందించి కొంచెం కొద్దిగా ఆదుకుంటే మంచిదని మేము.
ఇంటి ఇంటి ఆవిడ ఉంది. అమ్మ, మరి నీళ్ళు వచ్చిపోయినాయి కానీ బురద మాత్రం అట్లనే ఉంది. సో ఎంత మొత్తం బియ్యం అన్నీ ఏమైనా కారిపోయినాయి?
బియ్యం అన్నీ తడిసిపోయినాయి సార్. అల్మార్లో బట్టలు బీరువాలు ఇక్కడ మేము ఏం తీసి మాకు ఇక్కడ వరకు వచ్చేసినాయి సార్.
బియ్యం తడిసిపోయినాయి, ఉప్పు పప్పులు అన్నీ తడిసిపోయినాయి.
ఉమ్.
కర్ర తీసుకొచ్చి మా బ్రదర్ చివరింటి ఆయన వాళ్ళందరూ కలిసి మోసుకుని వెళ్ళిపోయారు. మేము అయితే
తీరా ఈ ఇంట్లో
ఉమ్.
ఆ రెండు రోజులు కారినాయి ఈ బట్టలు కట్టుకున్నాయి.
నుంచి ఆ ఇంట్లోకి వెళ్ళాం.
మేము అసలు బట్టలు ఏమీ తెచ్చుకోలేదు సార్. సామాను టేప్ కిటికీలు రెండు అన్నీ కొట్టుకుపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ బురద మాకు కప్పుకోవడం అక్కడ పనికి వాటర్ వేసారు, అవన్నీ నానిపోయినాయి.
ఉమ్. ఉమ్. వ- ఇప్పుడు వరద వస్తుంది, ఇట్లా నీళ్ళు వస్తున్నాయి ఏమన్నా భయం?
ఇప్పుడు ఎవరు చెప్పలేదండి.
లేవు సార్. అసలు మేము చర్చికి వెళ్దారనుకుని వాటర్ వచ్చేసినాయి కదా అని చెప్పి,
చర్చికి వెళ్దామని రెడీ అవుతున్నాం, తీరా చూస్తే కొద్దిగా
ఉమ్.
వాటర్ వస్తున్నాయి అని చెప్పి మేము చర్చికి ఎందుకులే అంతలో వాటర్ వచ్చినాయిగా పెడితే పెట్టారు లేకపోతే లేదని మానేసాం సార్.
ఎదరికంటారమ్మ
తీరా పదింటికి వచ్చేస్తే పిల్లల మట్టుకు ఐదింటికి పంపించాం సార్.
ఉమ్.
మేము ఇక సడన్గా మధ్యాహ్నం కల్లా మాకు ఇక్కడికి వచ్చేసినాయి.
మొత్తం ఇదంతా మునిగిపోయి ఇక్కడ దాకా వచ్చేసింది నీళ్ళు.
ఈ తీట ఎక్కడ ఏమి లేదు కదా అంటే ఒక గంటలో పెరగమని మేము అనుకున్నాం సార్.
ఉమ్.
గంటలో మొత్తం పెరిగేపాటికి మేము మునిగిపోతున్నాం పక్కన వాళ్ళు వచ్చి కర్రలు తీసుకొచ్చి మోసుకుని తీసుకెళ్ళారు మమ్మల్ని. ఏం తీసుకోవడం లేవు సార్. కనీసం వాళ్ళు రెండు రోజులు అన్నాన్ని పెట్టి ఏమి లేవు సార్, మాకు ఏమి ఇవ్వలే.
తినడానికి ఏమి గ్యాస్ అట్లాంటివి ఏం లేవా? ఉమ్.
అయ్యో సార్, అదిగో బండ కొట్టుకుపోయింది, అదిగో చూడండి, పోయలేదు.
అదే అదే.
బండ కొట్టుకుపోతే అది అడ్డుబండి అనుకుంటా ఉంది. సిల్వర్ సామాను అవన్నీ అయితే కొట్టుకుపోయి అట్టుండి వెళ్ళిపోయింది. మేము తలుపులు కూడా వేయకోకుండా వెళ్ళిపోయాం. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చేసింది సార్ వాటర్.
ఆ.
ఇంకా ఏటాకి గొళ్ళెలు కూడా ఉంటా
పిల్లలు పిల్లలు ఉండేనామా? పిల్లలు ఇట్లా ఉండేనా ఇంట్లో?
పిల్లలు ఉన్నారు సార్, ముందే పంపించేసాము. అంటే మేము మటుకి పెరగ ఇవన్నీ తీసుకుని వెళ్తారని ఇక్కడికి వచ్చినాక చచ్చిపోతారు మళ్ళీ మీ ఎవరు వచ్చి తీసుకెళ్తారని తీసుకెళ్ళిపోయారు సార్.
అసలు వాళ్ళకి నిన్న పసిపిల్లలు నేను తీసుకెళ్ళి ఊరు పంపించి వచ్చానండి.